కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
ఏంటబ్బా వీడు నవ్వుతున్నాడు? ఏమ్రా మచ్చా నవ్వుతున్నావు, ఏమైంది?
అదేం లేదులే మచ్చా.
అంత లేనిదే నువ్వు నవ్వవురా, ఏదో సంథింగ్ ఉంది.
మామా అది
ఏందో చెప్పి సావురా.
నేను ఒక అమ్మాయిని పడేశాను రా.
ఏందిరా అంత ఈజీగా చెప్తున్నావు, ఏదో కొవ్వు బందినట్లు చెప్తున్నావు.
నిజం మామా.
ఇంకేం లేరా, ఒక ఇంటివాడి అయిపోయావు, ఎంజాయ్. ఏందబ్బా నాకేదో కొడుతుంది. రే మామా, నీ పిల్ల ఫోటో ఒకసారి చూపించరా.
హా, చూపిస్తుందా మామా.
రే మచ్చా, అది నా పిల్లరా. వెళ్ళేసి వస్తా మచ్చా.
సర్లే పోయిరా పోరా.
ఏమ్రా డల్లు మాట్లాడుతున్నావు, మళ్ళీ ఏమైంది?
ఒకసారి ఆలోచించురా.
ఆలోచించేది ఏం లేదురా, వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడమే.
అదేం లేదు మచ్చా, ఇప్పుడున్న కాలంలో పాల packet, room rent, gas bill, food ఖర్చులు, కూరగాయల ఖర్చు, మనం బండ్లో తిరగడం బండ్లో ఖర్చులు, వారానికి ఒకసారి ఆ పాపకు బయట ఫుడ్ తినిపించాలంటే బయట ఫుడ్ తినిపిస్తే అదొక ఖర్చు. కానీ ఇప్పుడున్న కాలంలో ఏ అమ్మాయిని నమ్మడానికి లేదు మచ్చా. ఆ అమ్మాయి కొత్తలో బాగానే ఉంటుంది, మరి ఎవరో అఫైర్ పెట్టుకుని మళ్ళీ చంపేస్తుంది మచ్చా. దానికంటే బ్యాచిలర్ లైఫ్ బెటర్ కదరా.
అంతే అంటావారా?
అంతేరా.
సరేరా, నేను ఇక జీవితంలో పెళ్లి చేసుకోనరా. నేనునేది ఒక నేను నన్ను చంపితే ఎక్కడికి వెళ్ళాలరా?
ఎందుకు వీళ్ళు ఎట్లా పరిగెత్తన్నారు? కొంపదీసి మన దొంగలా? ఏమైందిరా, ఎందుకు అట్లా పరిగెత్తన్నారు? ఎందుకురా?
కరోనా వచ్చిందంటనా, అందరు చూస్తున్నారంట, పోయి మనం చూసొద్దాం రా.
ఒరే తెలివి తక్కువ వెదవా, అదేం కత్రినా కత్రినా కైఫ్ కాదురా, కరోనా వైరస్ రా.
ఏందో ప్రశాంత్, వాడు చాలా దెబ్బ కొట్టినాడు రా. భార్యను బస్సు ఎక్కిస్తూ బంగారం జాగ్రత్త బంగారం జాగ్రత్త అంటే హ్యాండ్ బ్యాగ్ లో కేజీ బంగారం ఉందేమో అని నేను కష్టపడి కొట్టేసినాను రా.
వావ్ సూపర్ రా, ఇంకెందుకు బాధపడుతున్నావు? కోటీశ్వరుడు అయిపోయినావు కదరా రాత్రి రాత్రికి నువ్వు.
ఏం చెప్పమంటావురా, ఆ బ్యాగ్ లో మాసిన సామాన్లు, మేకప్ కిట్లు తప్ప ఏమీ లేవురా.
అట్లయితే వాళ్ళ భార్య పేరు బంగారం అన్నమాట.
ఏరా అర్జెంటుగా రమ్మన్నావు, ఏమైందిరా?
ఏందోరా, నా జీవితం ఎటు కాకున్నట్టు అయిపోయింది.
నీకేం రా, లైఫ్ను బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా.
ఏందోరా, ఇంట్లో వాళ్ళు ఇష్టం లేని పెళ్లి చేసి ఆ కరివేపాకును తగలబెట్టినారా.
చూడురా, జీవితం ప్రసాదం లాంటిది, ఉన్న దాంట్లో సర్దుకోవాలా. జీడిపప్పు లేదు కిస్మిస్ లేదని నిందించకూడదురా.
ఇదిగో నువ్వు ఇచ్చిన చైన్, నువ్వు ఇచ్చిన వాచ్, నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అన్నీ ఇచ్చేసా.
అంజు మాట్లాడవైతే.
No way.
ఎందుకు అలా చేస్తున్నావు?
నీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేంత అవసరం నాకు లేదు.
ఎన్ని రోజులు ఎన్ని గొడవలు జరిగినా మళ్ళీ కలుస్తామనే నమ్మకం ఉండింది, కానీ ఇప్పుడు లేదు.
నువ్వెన్ని చెప్పినా నేను విన్నాను నందు.
కొన్ని పరిచయాలు మొదట్లో ఎంత సంతోషపెడతాయో చివరికి అంతే బాధ పెడతాయి.
అంజు, ఒక్కసారి ఆలోచించవచ్చు కదా.
మనకు సెట్ అవ్వదులే నందు, దూరం అవ్వడమే బెటర్.
నిన్ను వదిలి ఉంటానా అంజు?
ఉండాలి, తప్పదుగా.
ఎందుకు అంజు ఇంత చేంజ్ అయిపోయినావు? అసలు నువ్వు అంజువేనా?
మనం రిలేషన్షిప్లో ఉన్నప్పటి నుంచి ఏదో ఒక గొడవ, ఒక్కరోజు కూడా సంతోషంగా లేదు.
ఇంక నుంచి ఉంటామేమో.
ఉండం. బహుశా దేవుడు రాయలేదేమో మనం పెళ్లి చేసుకోవాలని, అందుకే ఇలా జరిగింది.
దేవుడి చేతిలో ఏముంటుంది? అంతా మన చేతుల్లోనే ఉంటుంది. అయినా నీకు వద్దు కాబట్టి 100 రకాలుగా నన్ను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. అయినా నీకు నాలాంటి ట్రూ లవర్స్ సెట్ కారు. ఎందుకో ప్రియా, గుండె చాలా బరువుగా ఉంది.
ఎందుకన్నా అలా అంటున్నావు? అమ్మకు నువ్వు ఒక్కడే అన్న కొడుకు, అలా అనద్దన్నా.
లేదమ్మా, నాలో చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉన్నాయి.
ఒకటే చెప్తున్నా అన్నా, నిన్ను ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ దూరం కారు. లైట్ తీసుకో, వెళ్ళిపోయింది అంతే కదా. తనకంటే మంచి అమ్మాయి వస్తుంది. టైంకి తిను, అమ్మను బాగా చూసుకో అన్నా. నువ్వు ఇలా బాధపడుతుంటే అమ్మ తట్టుకోలేదు.
సరే ప్రియా, అయినా ఏదో తెలియని బాధరా.
ఏం కాదన్నా, అమ్మతో పీస్ఫుల్గా ఉండు, అన్నీ మర్చిపోతావు.